పల్లవి ప్రశాంత్, శివన్న, యావర్ వెళ్ళి స్విమ్మింగ్ స్కూల్లో అలా కూర్చొని తిరుగుతూ ఉంటారు. ఇక అక్కడే కూర్చున్న అమర్, ప్రియాంక చూస్తూ ఉంటారు. ఇక చూస్తూ చూస్తూ అమర్ అంటారు, శివన్న ఎందుకు నీకు ఈత రాంది బయటకు వచ్చేయచ్చు కదా అని అనడంతో, ఏంటన్నా నీకు ఈత రాకపోతే నేను యావర్ నేర్పిస్తాను, నీకెందుకన్నా భయం అంటూ పల్లవి ప్రశాంత్ అనడం అయితే జరుగుతుంది. ఆ మాటకి శివన్న అంటాడు, నాకెందుకురా ఈత ఈ వయసులో, ముసలికాలం అయిపోయాక నాకెందుకు ఈత అంటే, ఎందుకన్నా అలాగంట అప్పుడే ముసలివాడు అయిపోయావా, ఎందుకు రా నేర్పిస్తావా అంటూ నేర్పించడం అయితే జరుగుతుంది. ఇద్దరు పట్టుకొని తన స్విమ్మింగ్ నేర్పిస్తుండగా ఇంకా ఎందుకురా బాబు నన్ను చర్చిలా ఉన్నాను, చర్చి శవం నీటిలో తేలినట్టు నన్ను తేలుతున్నాను, నన్ను వదిలేయండి రా బాబు అనేసి ఇక శివాజీ అనడంతో ఇంకా ఆ మాటకి పల్లవి ప్రశాంత్ ఏంటన్నా ఆడ మాట్లాడితే అలాంటి మాటలు ఎప్పుడు ఆడొద్దు అంటూ అనడం అయితే జరుగుతుంది. ఇక కెమెరా ముందుకు వచ్చి ముగ్గురు కలిసి గట్టిగా ఆడడం అయితే జరుగుతుంది. స్పై బ్యాచ్ అంటే ఇలాగే ఉంటుంది, వీళ్ళతో పట్టుకుంటే ఎవరైనా సరే అవుట్ అవ్వాల్సిందే అన్నట్టుగా ఇద్దరు ముగ్గురు కూడా పెద్దగా మాట్లాడుతూ అరుస్తూ ఉంటారు స్విమ్మింగ్ స్కూల్లో.